నమస్తే, v Prakash విశ్లేషణకు స్వాగతం. ఈరోజు విశ్లేషిస్తున్న అంశం హైకోర్టులో పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఏదైతే ఇచ్చిందో దాన్ని రద్దు చేయమని చెప్పి మాజీ ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు, మాజీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నిన్న ఇవాళ కూడా విచారణ జరిపిన తర్వాత 3 వారాలకు ఈ తేదీ వాయిదా వేసింది ఈ కేసును. ఈ 3 వారాల లోపల ఒకవేళ అసెంబ్లీ కనుక జరిగి ఉంటే అసెంబ్లీలో దాని మీద చర్చ జరుగుతుంది. మీకు పూర్తి హక్కు ఉంది, ఎమ్మెల్యేలు కాబట్టి మీరు మాట్లాడవచ్చు. ఒకవేళ అసెంబ్లీలో ఎప్పుడు చర్చ జరిగినా కూడా దాని మీద మీకు అవకాశం ఉంటుంది అని చెప్పింది. బట్ ఇక్కడ మనం ఎందుకోసం మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు హైకోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది, అందులో ఉన్న లీగల్ అంశాలు ఏంటి, దీని మీద మనం మాట్లాడుకుందాం ఇవాళ. అయితే ఈ పూర్తి హక్కు హరీష్ రావు గారికి కానీ కేసీఆర్ గారికి కానీ ఉంది. ఎందుకంటే ఈ కమిషన్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో ద్వారా ఏర్పాటు చేసిందో ఆ చేయడమే ఒక చట్టవిరుద్ధం అనేది కేసీఆర్ గారు తన పిటిషన్లో చెప్పడం జరిగింది, హరీష్ రావు గారు కూడా. అయితే ఎట్లా చట్టవిరుద్ధమైంది అని అంటే, కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ 1952 ప్రకారంగా సెక్షన్ 3 ప్రకారం కూడా ఈ నోటీస్ ఏదైతే అంటే జీవో ఏదైతే జారీ చేశారో అందులో జ్యుడిషియరీ అనే పదం వాడారు. యాక్చువల్లీ ఈ జ్యుడిషియరీ కమిషన్ కాదు, ఒక రిటైర్డ్ జడ్జితో వేసిన కమిషన్ జ్యుడిషియరీది కాదు. కాబట్టి ఇది జ్యుడిషియరీ కమిషన్ అని చెప్పి ఆ జీవోలో పేర్కొన్నారు. ఇది కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ కింద జ్యుడిషియరీ కమిషన్ కాదు అని చెప్పి అదొక టెక్నికల్ అంశాన్ని పిటిషనర్స్ హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దాంతోపాటుగా అదే చట్టంలోని సెక్షన్ 8B అదేవిధంగా 8C ఈ రెండు సెక్షన్లలో ఏవైతే నిబంధనలు ఉన్నాయో గతంలో సుప్రీంకోర్టు వివిధ కేసులలో తీర్పులు చెప్పినప్పుడు తప్పనిసరిగా పాటించాల్సిన నిబంధనలను పేర్కొన్నదో అది ఇక్కడ అమలు చేయలేదు. పీసీ ఘోష్ గారు ఇచ్చిన నోటీస్ ఏదైతే ఉన్నదో సెక్షన్ 8B కింద ఆ విషయంలో కానీ 8C కింద వారిచ్చిన ఈ విట్నెస్ను క్రాస్ ఎగ్జామిన్ చేయకపోవడం కానీ, అంటే కేసీఆర్ గారిని హరీష్ రావు గారిని తప్పుపడుతూ ఏదైతే జ్యుడిషియరీ కమిషన్ చెప్పబడే పీసీ ఘోష్ కమిషన్ తన నివేదికలో కొన్ని అంశాలను పేర్కొన్నదో వీరిద్దరికి వ్యతిరేకంగా ఆ అంశాల విషయంలో వారి పరువును వారి ఇమేజ్ను దెబ్బతీసే విధంగా ఉన్నప్పుడు విట్నెస్కి క్రాస్ ఎగ్జామినేషన్ కోసం అవకాశం ఇవ్వాల్సి ఉండే, అది ఇవ్వలేదు. కాబట్టి సెక్షన్ సి కింద కూడా 8C కింద కూడా ఇది చట్టవిరుద్ధంగా వ్యవహరించింది కమిషన్ అని చెప్పి ఈ రెండు అంశాల మీద ప్రధానంగా ఈ న్యాయపరమైన కోర్టు తీర్పు కోసం ఈ పిటిషనర్స్ హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. వాస్తవంగా అంతిమంగా హైకోర్టు తీర్పు చెప్పబోతున్నప్పుడు ఇవి చాలా ప్రధానమైన అంశాలుగా ముందుకొస్తాయి. అది ఇనిషియల్ స్టేజ్లో అడ్వకేట్ జనరల్ను కొన్ని అంశాల మీద అడగడం జరిగింది. ఒకవేళ మీరు ఇప్పటికే నిర్ధారించారా వీళ్ళిద్దరూ దోషులని చెప్పి, అదేవిధంగా ఏమన్నా చట్టపరమైన చర్యలకు ఉపక్రమిస్తున్నారా, అసెంబ్లీలో పెట్టి తర్వాత నిర్ణయం తీసుకుంటారా, అసెంబ్లీకి పోకముందే వీళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి ఉన్నదా, మీరేమైనా నిర్ణయం తీసుకున్నారా అన్నప్పుడు ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడైతే అట్లాంటి ఆలోచన లేదు, అసెంబ్లీలో దీని మీద చర్చించిన తర్వాతనే ప్రభుత్వం ఒక అంచనాకు వస్తుంది, అప్పటి వరకు వీళ్ళని అరెస్ట్ చేయడం కానీ ఈ కేసులో బాధ్యులుగా నిర్ధారించడం కానీ జరగదు అని చెప్పారు. కానీ మొదటి రోజే ఆగస్టు 4వ తేదీ, అంటే ఆగస్టు 1వ తేదీన సీఎం గారి దృష్టికి ఈ రిపోర్ట్ తీసుకెళ్లడం జరిగింది. జూలై 31 నాడు పిసి ఘోష్ గారు తన నివేదికను ఆనాడు ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి అంటే ప్రిన్సిపల్ సెక్రటరీ రాహుల్ బొజ్జా గారికి దీన్ని అందజేశారు. రాహుల్ బొజ్జా గారు 1వ తేదీన ముఖ్యమంత్రి గారికి ఉత్తమ్ కుమార్ రెడ్డి ద్వారా అందజేయడం జరిగింది. కేవలం 3 రోజుల సమయంలోనే ఒక ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్లతోని దీన్ని పరిశీలించి ఒక నోటు తయారు చేయమన్నప్పుడు వారు ఒక 60 పేజీల నోటు తయారు చేశారు. ఈ 60 పేజీల నోటుకి ఎటువంటి శాంక్టిటీ ఉండదు, ఎందుకంటే వారి దృష్టికి వచ్చిన కొన్ని అంశాలను మాత్రమే అందులో పెట్టారు. పూర్తి నివేదికను మాకు ఇవ్వాలి అని చెప్పి పిటిషనర్లు అడిగినప్పుడు కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి లేఖ రాస్తే అక్కడి నుంచి ఏం సమాధానం రాలేదు. ఆ నివేదికను పూర్తి పాఠాన్ని 660 పేజీలు ఏదైతే చెప్తున్నారో అది 650యో 660యో తెలియదు, అది కూడా ఇప్పటి వరకు ఈ పిటిషనర్స్కి ఇవ్వడం జరగలేదు. But at the same time ఆ పిటిషన్లో నుంచి ఆ నివేదికలో నుంచి రంధ్రాన్వేషణ చేసి ఎక్కడ కేసీఆర్ పేరుంది, ఎక్కడ హరీష్ రావు పేరుంది, ఎక్కడ ఈటల రాజేందర్ పేరుంది, వాళ్ళ మీద ఏం చెప్పారు అంటే సందర్భానికి తగ్గట్టు కాకుండా ఇష్టం వచ్చినట్టుగా అందులో నుంచి కొన్ని అక్షరాలను, కొన్ని పదాలను, కొన్ని వాక్యాలను తీసుకొచ్చి వీరు తప్పు చేశారు అంటే కమిషన్ రిపోర్టు పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా, ప్రజలకు అందుబాటులో పెట్టకుండా, మీడియాకి ఇవ్వకుండా, ఎవరైతే సంబంధిత వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా, అధికారులకు కూడా ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆనాడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పేరుతో ఆగస్టు 4వ తేదీన ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి వారు వ్యవహరించిన తీరు చట్టవిరుద్ధము, రాజ్యాంగ వ్యతిరేకం అని చెప్పి కేసీఆర్ గారు తన పిటిషన్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సిన అంశాలు. రేపు కోర్టు అంతిమ తీర్పు ఇచ్చేటప్పుడు ఇవన్నీ ముఖ్యమైన అంశాలు అవుతాయి. ఏకపక్షంగా ఎవరిచ్చారు అధికారాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డికి కానీ, ఆ రోజు ఆ ప్రజెంటేషన్ తయారు చేసిన వాళ్ళకి కానీ, వీళ్ళు తప్పు చేశారు అని చెప్పి ఎట్లా నిర్ణయం తీసుకుంటారు? ఒకసారి ప్రజల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని దోషులుగా ప్రభుత్వమే తేల్చి చెప్పిన తర్వాత ఇంకా చర్చకు ఆస్కారం ఎక్కడిది? అసెంబ్లీలో తర్వాత పెట్టి ఉపయోగం ఏముంది? ఇట్లాంటి అంశాలన్నీ కూడా వారు బాధ్యతారాహిత్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ రేవంత్ రెడ్డి గారు వ్యవహరించారు. ముగ్గురు అధికారులు ఒక 2 రాత్రులు 5-5 గంటలు 4-4 గంటలు చదివితే ఆ రిపోర్ట్ ఏమర్థమవుతుంది? తర్వాత అందులో అన్ని తప్పులే. నంబర్ 1 ఏంటంటే క్యాబినెట్ డిసిషన్ తీసుకోలేదంటారు. అసలు డిసిషన్ తీసుకోకుండా ఆ ప్రాజెక్ట్ ఎట్లొచ్చింది? కొన్నిసార్లు ఏమైందంటే మొదలుపెట్టే ముందు కాకుండా నడుస్తున్నప్పుడు రాటిఫికేషన్ చేస్తారు క్యాబినెట్ ప్రకారంగా. సరే, జ్యుడిషియరీలో ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా రిటైర్ అయిన పిసి ఘోష్ గారికి ఆ విషయంలో అవగాహన లేదా, లేకుంటే ఆయన డీప్గా దాని గురించి స్టడీ చేయలేదా, లేకపోతే ఆయన ముందట క్యాబినెట్ నోట్స్ లేవా, ఏం మనకు తెలియదు. ఆయన ఏ ఆధారాలు ప్రభుత్వం ఆయనకి ఇచ్చింది, ఏ ఆధారాల ప్రకారం ఆయన ఆ రకమైన కామెంట్ చేశారనేది మనకు తెలియదు. ఒకవేళ అట్లాంటి కామెంటే కనుక ఆయన రిపోర్ట్లో ఉంటే అది ముమ్మాటికి తప్పే ఘోష్ గారు చేసింది. ఎందుకంటే కళ్ళ ముందు నాకు కొన్ని తప్పులు స్పష్టంగా కనబడుతున్నాయి. రిటైర్డ్ ఇంజనీర్స్ ఏమిచ్చారో ఆ నివేదికను నేనే కాపీ ఇవ్వడం జరిగింది. ఆ కాపీలో నేను అండర్లైన్ చేసి చూపెట్టాను. వాళ్ళు మేడిగడ్డను వద్దని లేదండి, మేడిగడ్డ ద్వారా మిడ్ మానేర్కు వెళ్ళే ఈ పంపింగ్ను వద్దన్నారు, అది సాధ్యం కాదన్నారు, ఎక్స్పెన్సివ్ అన్నారు అని చెప్పాం. అయినా కూడా మేడిగడ్డను వద్దన్నారు అని చెప్పి ఆయన తీర్పులో రాశారు. ఇది చదివితేనే నాకు అర్థమైంది, ఇది ఆ తీర్పు రాసేటప్పుడు ఆయన మరి జ్ఞాపక శక్తి లేదా ఓల్డేజ్ వల్ల, లేకుంటే చెప్పిన విషయాలు మర్చిపోయారా, లేకుంటే సరిగా ఆయన అర్థం చేసుకోలేదా, మేడిగడ్డ నుంచి మిడ్ మానేర్ అన్న విషయాన్ని మర్చిపోయారా, నాకైతే అర్థం కావట్లేదు. బట్ అది చాలా ఘోరమైన తప్పు ఆ రిపోర్ట్లో మనకు కనబడుతూ ఉంది. ఇక దాన్ని డిగ్ చేస్తే ఇట్లాంటి తప్పులు ఎన్నున్నాయో మనకు తెలియదు. క్యాబినెట్ ఇంకోటి, ఏ రకమైన అనుమతులు లేకుండా ఆ ప్రాజెక్ట్ కట్టారన్నారు. 100కి 100 రూపాయలు తప్పది. ఎందుకంటే రిటర్న్గా డాక్యుమెంటేషన్ ఉంది, ఎన్ని అనుమతులు ఉన్నాయో, కాళేశ్వరం మీదే ఏ అనుమతి పెండింగ్ లేదనే సంగతి నేను కూడా చెప్పాను ఘోష్ గారికి. అయినా కూడా అనుమతులు లేవని చెప్పడం కానీ, ఇంకా ఆయన పూర్తి రిపోర్ట్ వస్తే కానీ ఆయన ఎన్ని తప్పులు చేశారు అందులో డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఆయన కళ్ళ ముందట ఉన్నాక కూడా చూడ నిరాకరించాడా, లేకుంటే చూసి చదివి మర్చిపోయారా తీర్పు రాసేటప్పుడు, లేకుంటే ఆ తీర్పుని డిక్టేట్ చేస్తున్నప్పుడు కింద ఉన్న వాళ్ళు ఏమైనా చేశారా, అది మొత్తాన్ని చదివి ఆయన సంతకం పెట్టారా, ఇట్లాంటి అంశాలన్నీ కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. హైకోర్టుకు అవసరమైతే మాలాంటి వాళ్ళం కూడా ఇంప్లీడ్ అయ్యి మేము ఇచ్చిన నోటు కూడా, రిటర్న్ నోట్స్ కూడా, అఫిడవిట్స్ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. మరి అన్ని ఆధారాలు ఉన్న తర్వాత ఎట్లా ఆయన చెప్పారు, ఒక వ్యక్తిగా నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. ఇది 100కి 100 వాళ్ళు తప్పు. ఇది వ్యాప్కోసి ఆ ప్రాజెక్టు స్థలాన్ని సూచించింది. అంతకుముందు టి హనుమంతరావు గారు రిటైర్డ్ ఈఎన్సీ, శ్రీరామకృష్ణయ్య గారు ప్రభుత్వ సలహాదారు ఆంధ్రప్రదేశ్, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళందరూ చేసిందే ఇది.
దాదాపు 7-8 బ్యారేజీలు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు వరకు రివర్స్ ఫ్లో కోసం స్టెప్ లాడర్ టెక్నాలజీ ద్వారా కట్టాలన్నారు. ఇదేం కేసీఆర్ గారు ఇన్వెంట్ చేసింది కాదు, స్థలాన్ని ఆయన సూచించింది కాదు, దగ్గర కుర్చేసుకొని ఆడ కట్టించింది కూడా కాదు. ఒక వ్యక్తిగా నిర్ణయం తీసుకోరని చెప్పడమే ఆ రిపోర్ట్ యొక్క లోపభూయిష్టతను వెల్లడిస్తున్నది. కాబట్టి పీసీ ఘోష్ గారు వ్యక్తిగతంగా ఆయనను మేము తప్పుపట్టం, కానీ ఆయన రకరకాల కారణాల వల్ల, అంటే దాని దృష్టి లోపమా, లేకుంటే జ్ఞాపక శక్తి లోపమా, అవగాహన లోపమా, పరిశీలన లోపమా, ఆయన చదవలేదా, చదివిన గుర్తుపెట్టుకోలేదా, లేకపోతే మ్యానిపులేషన్ ఎవరైనా కింద చేశారా, ఆ మ్యానిపులేషన్ చేసిన విషయాన్ని ఆయన గమనించలేకపోయారా మనకు తెలియదు. కానీ ఆ రిపోర్ట్లో మాత్రం చాలా తప్పులు వచ్చాయి. ఇది మేము ఎవ్వరం కూడా ఊహించలేదు. ఎందుకంటే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఇచ్చిన తర్వాత కూడా తప్పులు రాయడం అనేది అది ఈజీగా హైకోర్టు దృష్టికి వస్తుంది. హైకోర్టు తప్పకుండా దాని మీద పూర్తి విచారణ చేసినప్పుడు కేసీఆర్ గారి వాదనలు, హరీష్ రావు గారి వాదనలను 100కి 100 రూపాయల్లో అంగీకరించాల్సిన పరిస్థితి వస్తుంది. రెండోది, సుప్రీంకోర్టు మ్యాండేటరీ ప్రొవిజన్స్ అని తమ తీర్పుల్లో కిరణ్ బేడి కేసు కావచ్చు, అద్వానీ కేసు కావచ్చు, రామకృష్ణ వారి కేసులో కావచ్చు, వారిచ్చిన తీర్పులను పరిగణనలోకి తీసుకోకపోవడం అనేది కూడా ఈ రిపోర్టు ఒక డొల్లతనాన్ని బయట పెడతా ఉన్నది. కాబట్టి ఈ పిటిషన్ను కేసీఆర్ గారు, హరీష్ రావు గారు దాఖలు చేసిన పిటిషన్ను చదివిన వారికి ఎవరికైనా కొంచెం న్యాయం చట్టం గురించి తెలుసుంటే, కమిషనర్ ఆఫ్ ఎంక్వైరీ చట్టంలోని సెక్షన్ల గురించి తెలుసుంటే ఇది చట్ట విరుద్ధంగా వచ్చిన తీర్పు అని చెప్పి చెప్పొచ్చు. అసలు మొట్టమొదలే జీవోలో జ్యుడిషియరీ కమిషన్ అని చెప్పి రిటైర్డ్ జడ్జిని నియమించడమే ఒక పెద్ద బ్లండర్ అది. కాబట్టి అన్ని విధాల ఈ తీర్పు రద్దు కోరడం అనేది అది ఖచ్చితంగా న్యాయసమ్మతం. రేపు భవిష్యత్తులో కూడా అదే రిజల్ట్ వస్తుంది. ఇది కేసీఆర్ను దోషిగా నిలబెట్టడానికి ఉద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వం చేసిన కుట్రలో ఇవాళ పీసీ ఘోష్ గారు కూడా ఒక భాగమైనారనిపిస్తుంది. అది కావాలని చేయకపోయినా కూడా ఆ అవగాహన లోపము, ఈ పరిజ్ఞానం లేకపోవడం, ఈ జార్గాన్ తెలియకపోవడం, ఇరిగేషన్ జార్గాన్, రకరకాల కారణాల వల్ల ఈ రద్దు చేయాల్సిందే ఈ తీర్పును. పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టుకు ఎటువంటి విలువ లేదు, దాన్ని రద్దు చేయాల్సిందే అని నేను కూడా కేసీఆర్ గారితో ఏకీభవిస్తున్నాను.